వాళ్ళ పొలం గిలం అన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఎందుకట లేని వాళ్ళ కోసం.
చేసిండా?
వెంకట్ నువ్వు రా, నువ్వు వచ్చినాక నాకు ఫోన్ చేయన్నాడు. అది తీసి వాళ్ళకి పంపుతాడు, విలేకరులకు పంపి ఫోన్ చేస్తాడు రమ్మని.
ఎందుకు కూర్చున్నావు అట్లా? నీకంటే ఎక్కువైనా అంటుంది వచ్చి.
దానికి సాయం అందొద్దు కానీ.
అవి కూడా రాకుండా చేసిండు. వచ్చేటి రెండు లక్షలు దవాఖాన ఒక్క యాభై వేలు ఇరవై కూడా చేసిరట కానీ పడుకో.
మంది
ఏం చేయాలట? తిన్నాడా?
ఉన్నారు తాగిస్తున్నా.
ఆ సోఫా పట్టుకుపోయి గిట్ట తీస్తే గోడెక్కితే డైలీ
ఆ. లేదు మళ్ళీ.
ఏంటిది?
సోఫా.
నాలుగైదు రోజుల దాకా, వారం దాకా సప్పింటికానే ఉండాలి. ఉంటే నలుగురు వస్తారు, లంబడు లాలీలు అంతా వస్తారు ఇంటికి. ఇట్లా జరిగిందట అని. ఇగో ఎంఆర్ఎం మేడం వచ్చేదాకా అది ఉంచాలి కానీ.
చెప్.
నమస్కారం, నా పేరు సప్న. రాత్రి కొంచెం అంత కూలింది. మేము పండుకున్నాం. పన్నాక మూడు గంటలకు, మబ్బుల మూడు గంటలకు దన్నన పడ్డది. పడేసరికి లేచినాం, నిద్ర పట్టలేదు. ఇక మాకు మొత్తం ఇల్లంతా మట్టి అయిపోయింది. నేను ఒక్కదాన్ని, మాకేం లేదు, భూమి జాగా మాకేం లేదు. మాకు ఇద్దరికి యాక్సిడెంట్ అయింది. ఇద్దరికి యాక్సిడెంట్ అయితే మా ఆయన మూడేళ్ళు అవుతుంది ఇంటి ఇంటికాడనే ఉంటుండే, ఏం పనికి వెళ్తలేడు ఆయన. నేను ఒక్కదాన్నే బీడీలు చేసుకుంటా కూలి పనికి పోతున్నా, నట్లలో పోతా నేను. ఇద్దరు పిల్లలు, నా బిడ్డను హాస్టల్లో వేసిన, నా కొడుకు ఈడ చదువుకుంటాడు. మా గవర్నమెంట్ ఏమైనా సహాయం చేయాలి. మాకు ఇల్లు కూలిపోయింది, మేము ఎట్లా బతకాలి? నేను ఒక్కదాన్నే చేస్తున్నా, మాకు ఏమైనా సహాయం చేయరు.
ఇల్లు ఎంఆర్ఓ మేడం వచ్చేదంతా చూపెట్టాలి, కూలిపోతుంది మేడం ఇది.